హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరు బాగుంటే నేను కూడా బాగుంటా. ఇంగో నాటుకోడి గుడ్లు అయితే మొన్న పెడుతుంది కోడి అని చెప్పినా కదా, మూడే గుడ్లు. అప్పటి నుంచి మీరు చూసిన గుడ్లు అన్నీ ఉన్నాయి, మళ్ళీ ఇన్నే ఉన్నాయి. ఇన్ని రోజులైనా పెడతలేదు అసలుకి. ఇంకా ఇవాళ ఏం చేద్దాం, గుడ్లు అయితే ఉడకబెట్టేద్దాం, తలొకటి తినేద్దాం అనేసి పొయ్యి మీద పెట్టేసిన. ఇంకా అన్నం ఉంది కొంచెం, పొద్దుంది ఆలుగడ్డ కూర అట్లనే ఉంది. ఇంకా నాలుగు రొట్టెలు చేసేద్దామని పిండి అయితే కలుపుతున్నా అనమాట. వేడి నీళ్ళు పోసుకుంటే పిండి మంచిగా తాగుతుంది, రొట్టె కూడా మంచిగా వస్తుంది అనమాట చేయనీకే. అందుకనే పిండి అయితే కలిపేసుకుంటున్నా. తర్వాత వచ్చేసి రొట్టెలు అయితే చేసేసిన. నేను ఒక రెండు రొట్టెలు వేసేసుకొని ఒక గుడ్డు వేసేసుకొని పొద్దున ఆలుగడ్డ కూర వేసుకొని తినేస్తున్నా. అవును, కానీ మీరు నిన్న ఏం తిన్నారో నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఒక్కసారి కామెంట్ చేయండి. నత్తి వచ్చేసింది మధ్యలో, నాకు నత్తి లేదండి, ఈ వీడియోలు మాట్లాడడం వల్లనే నాకు నత్తి వస్తుంది. అంతకుముందు అసలు ఎందుకు ఇట్లా తడబడనే తడబడకుంటుండే, ఇప్పుడే భయం అవుతుంది నాకు. ఇంకా ఇవాళ ఖర్చు ఏమీ లేదు, మీరైతే ఒక లైక్ చేయండి.